కాశ్మీర్లోని అనంత్‌నాగ్ జిల్లాలో ప్యాసింజర్ రైలుకు త్రుటిలో ప్రమాదం తప్పింది. బారాముల్లా-బనిహాల్ మార్గంలో శనివారం ఉదయం ఒక పక్షి రైలు అద్దాన్ని ఢీకొట్టింది. గాజు పగిలి లోకో పైలట్ గాయపడ్డాడు. గాయపడిన పైలట్ విశాల్‌కు అనంత్‌నాగ్ రైల్వే స్టేషన్‌లో ప్రథమ చికిత్సని అందించారు. అయితే ప్రయాణికులందరూ సురక్షితంగా ఉన్నారు. ఈ సంఘటన బిజ్‌బెహారా-అనంత్‌నాగ్ సెక్షన్ మధ్య జరిగిందని భారత రైల్వే అధికారులు తెలిపారు. శ్రీనగర్-అనంత్‌నాగ్ మధ్య నడుస్తున్న రైలులో ఈ వింత ప్రమాదం చోటు చేసుకుంది. ఇక్కడ ఒక డేగ రైలు ముందుకు వచ్చి గాజును ఢీకొట్టింది. దీనికి కారణంగా లోకో పైలట్ విశాల్ గాయపడ్డాడు. train డ్రైవర్ గాయపడిన వెంటనే రైలును అత్యవసర పరిస్థితిలో ఆపవలసి వచ్చింది. గాయపడిన విశాల్‌కు అనంత్‌నాగ్ రైల్వే స్టేషన్‌లో ప్రథమ చికిత్స అందించినట్లు రైల్వే అధికారులు తెలిపారు. అలాగే తనిఖీ కోసం రైలును అనంత్‌నాగ్ రైల్వే స్టేషన్లోనే కొద్దిసేపు నిలిపివేసి తర్వాత తన ప్రయాణాన్ని తిరిగి ప్రయాణించారు. అయితే ఈ ప్రమాదంలో రైలు ప్రయాణికులెవరికీ గాయాలు కాలేదు. అందరూ సురక్షితంగా ఉన్నారని రైల్వే అధికారులు తెలిపారు. ఇక గాయపడిన లోకో పైలట్ విశాల్‌కు సంబంధించిన వీడియో బయటపడింది. అతడి మెడలో గాజు ముక్కలు చిక్కుకున్నట్లు ముక్కు నుంచి రక్తం కారుతూ కనిపించింది. వైద్య బృందాలు గాజు ముక్కలను తొలగించి చికిత్స అందించారు. ప్రమాదం తర్వాత గాయపడ్డ గద్ద రైలు లోపలే ఉండిపోయింది. శ్రీనగర్ అనంత్‌నాగ్ మధ్య రైలు ప్రయాణిస్తున్నప్పుడు ఈ వింత సంఘటన జరిగిందని లోకో పైలట్ పేర్కొన్నారు. రైలు కదులుతున్నప్పుడు అకస్మాత్తుగా బ్రేకులు వేయడంతో రైలు కుదుపుకు గురైందని, దాంతో ఆశ్చర్యపోయామని ప్రయాణికులు తెలిపారు.